అందరికీ నమస్తే. సో నేను వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నవి అవిసె గింజలండి. అవిసె గింజలు మనకు హెయిర్ ఫాల్ తగ్గి అలాగే హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతాయంట. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా రెండు గ్లాసుల వాటర్ పెట్టేసి అందులో మరుగుతున్నప్పుడు మూడు టీ స్పూన్ల అవిసె గింజలు అయితే వేసానండి. అవి వేసి ఇలా బాగా మరుగు పెట్టి వేసుకున్నాను అనమాట. బాగా మరిగిన తర్వాత ఇలా పొంగొచ్చాక రెండు మూడు నిమిషాలు స్టవ్ పైన ఉంచేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోసుకుంటే సరిపోతుందండి. మనకు చిక్కటి జెల్ అనేది తయారైపోతుంది. మీరు ఎక్కువసేపు పెట్టుకున్నా కానీ మరీ చిక్కగా అయిపోతుంది అనమాట. ఈ మాత్రం అయితే మనకు సరిపోతుంది. ఇలా వడపోసేసుకొని గింజలు అనేవి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత జెల్ అనేది మనకి ఇలా ఉంటుందండి. వైట్ ఎగ్ సోనాలో వైట్ జెల్ ఎలా ఉంటుందో, గుడ్డులో తెల్ల సోనా ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట చిక్కగా. అదనేది మన జుట్టుకంతా బాగా పట్టి హెయిర్కి పెట్టిన జెల్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుందండి. ఇలా వారానికి ఒకటి లేదా రెండు సార్లు చేయడం వల్ల రిజల్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై.